Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి ఒక కీర్తన పాడుకుందాం. అడుగు వాటి కంటే అధికముగా నీచే, అడుగు వాటి కంటే అధికముగా నీచే, తన నిబంధనను స్థిరపరచి తన వక్కులు నెరవేర్చే, తన నిబంధనను స్థిరపరచి తన వక్కులు నెరవేర్చే. మాట తప్పని వాడవు, మాట తప్పని వాడవు, యెహోవాయే మనకందరికీ ఎన్నియో మేలుల చేసెన్. తన కృప కనికరముల్ స్మరించి స్తుతించెదము, యెహోవాయే మనకందరికీ. వాక్యము చదువుకుందాము. యాభై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనం చదువుకుందాం. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి ఉదయకాల ఈ వాక్య భాగము యాభై తొమ్మిదవ కీర్తనలోని చివరి వాక్యము. కీర్తనకారుడు దేవుని గురించినటువంటి ఒక గొప్ప విషయాన్ని వ్యక్తం చేస్తూ చెప్పాడు. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నువ్వు నన్ను దాచి ఉంచే దేవుడవు, నాకు ఆశ్రయం ఇచ్చేవాడవు. కాబట్టి నీ బలాన్ని గురించి నేను కీర్తిస్తాను, పాటలు పాడతాను అని, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేస్తాను అని కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. రాత్రంతా మంచి విశ్రాంతినిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి వేకోజాము దేవుడు మనకిచ్చాడు కదా. అందును బట్టి కీర్తనకారుడు చెప్పినట్లుగా మనం కూడా చెప్పాలి. దేవుడు మనకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. దేవుడు మనకింత మేలులు చేస్తే దేవునికి మనం సమయం ఇవ్వట్లేదు. మలాఖీ గ్రంథంలో ఉంది కదా, దశమభాగం ఇవ్వమని.
దశమభాగం అంటే సమయంలో కూడా దేవునికి దశమభాగం ఇవ్వాలి. ఇరవై నాలుగు గంటల్లో కనీసం దేవునికి పది శాతము దశమభాగం అంటే ఇరవై నాలుగు గంటల్లో మనం లెక్కిస్తే రెండున్నర గంటలు దేవునికి ఇవ్వాలి. దేవుని సమయాన్ని మనం దొంగిలిస్తున్నాం కదా. ఉదయకాలంలో కనీసం వేకువజామున లేచి దేవుణ్ణి మనం కనీసం ఒక అర్ధగంట అయినా ఆయన నామాన్ని శ్లాఘించి, కీర్తించి, ఘనపరిచి, మహిమపరిచి ఆయనకు స్తుతులు చెల్లించాల్సినటువంటి నిబద్ధత, బాధ్యత మనకున్నది కదా. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజామునే లేచి దేవుని మనం కీర్తిస్తాం. ఉదయకాలమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదనని కీర్తనకారుడు అంటే, నీవు కూడా ఉదయకాలం లేచి నీ పిల్లలందరూ వింటుండగా, నీ భార్య వింటుండగా, నీ పరివారం అంతా వింటుండగా ఎలుగెత్తి ఒక కీర్తన పాడు. దేవుడు ఎంతో సంతోషిస్తాడు. దేవుడు నీకు ఆశీర్వాదాలు ఇస్తాడు. ప్రియమైన దేవుని ప్రజలారా రండి, వేకువజామున మనం ఒక పాట పాడుకున్నాం కదా. కాబట్టి ఇప్పుడు ప్రార్థన, ఆరాధన రెండు కలిపి చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఎత్తైన కోటగా, ఆశ్రయదుర్గంగా ఉన్నావు. మా అవసరాలు అక్కరలు తీరుస్తున్నావు. మరి ఒక ఉదయాన్ని ఇచ్చినావు ప్రభువా. మా సమయం నీవిచ్చిన ఇరవై నాలుగు గంటల్లో కనీసం మేము దశభాగంగా రెండున్నర గంటలు ఇవ్వాలి. వేకువజామున కనీసం అరగంట, గంట నీ సన్నిధిలో గడిపే భాగ్యం, యోగ్యత మాకు దయచేయమని, ఆ రీతిగా నీ యొక్క ఆశీర్వాదాలు వెల్లువలా మా మీద కుమ్మరింపబడి మేము సంతోషించడానికి సహాయపడమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.